అరుణాచలంలోని భగవాన్ రమణ మహర్షి ఆశ్రమంలో ఈ ఇయర్ కుంభాభిషేకం చాలా బాగా జరిగింది. ఇది 12 ఇయర్స్కి ఒకసారి జరిగే కుంభాభిషేకం. ఆల్రెడీ పార్ట్ 1 వీడియో తీశాను, అందులో 2 డేస్గా ఏం జరిగిందో చెప్పాను. సో ఇది థర్డ్ డే ఆఫ్ కుంభాభిషేకం, అంటే కుంభాభిషేకం కంటిన్యూస్గా 3 డేస్గా జరిగింది. సో థర్డ్ డే ఆఫ్ కుంభాభిషేకం అయితే చాలా స్పెషల్. ఎందుకంటే కుంభాభిషేకం అంటేనే కుంభంలో పెట్టిన వాటర్ అంత పవర్ ఉంది కదా. సో ఆ వాటర్ని అంతా డ్రోన్లో అందరిపైన స్ప్రే చేశారు. ఇంకా ఇంకొక స్పెషల్ ఏంటంటే డ్రోన్లో పూలు పెట్టేసి గోపురాల పైన పూలు స్ప్రే అయ్యేలాగా చేశారు. సో అవన్నీ చూడడానికి చాలా బాగున్నాయి. ఇంకొకటి ఏంటంటే మాకు లక్కీగా ఆ రోజు కొంచెం సర్వీస్ చేయడానికి కూడా ఛాన్స్ వచ్చింది. సో సర్వీస్ అంటే మన తెలుగు వాళ్ళైతే అందరూ చాలామంది ఏదో తోచిన పని చేస్తూనే ఉన్నారు. యాక్చువల్గా మాకు ఎప్పుడూ ఇలా ఛాన్స్ వచ్చేది కాదు. ఈసారి భగవాన్ మాకు ఛాన్స్ ఇచ్చినట్టు అనిపించింది. కొన్ని వేల మందికి ఫుడ్ చేసి ఆశ్రమం వాళ్ళందరూ చాలా ప్రేమతో సర్వ్ చేశారు. ఇంకొకటి ఏంటంటే మాకు సర్వింగ్ చేయడానికి కూడా ఛాన్స్ వచ్చింది. ఇంకా ఆశ్రమం మొత్తం పెయింటింగ్స్ చేసి అసలు ఆశ్రమం అంతా చాలా కొత్తగా ఉంది. నాకైతే ఈసారి కుంభాభిషేకం చాలా నచ్చింది, చాలా మంచి ఎక్స్పీరియన్స్. మీరు ఆశ్రమంకి వచ్చారా? కుంభాభిషేకంకి అయితే వచ్చారా? వచ్చింటే మీ ఎక్స్పీరియన్సెస్ ఏంటో కామెంట్ చేయండి.